మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. అయ్యా, కొన్ని రోజుల విరామం తర్వాత మరలా ఈ పాదాల చెంతకు చేరడానికి, మీ వాక్యం నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మా ప్రయాణం అంతట్లో మీ కాపుదలిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా మీకు వందనాలు. అయ్యా, పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ అయ్యా బిడ్డల ప్రభు నాయన హాస్టల్స్కి మరలా వెళుతూ ఉన్నారు. అయ్యా, చదువుల్లో చక్కగా మీరు చక్కని జ్ఞానం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలకు మీ ఆరోగ్యమును, శక్తిని, బలం ఇచ్చి నడిపించండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. చేస్తున్న డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి. శ్రేష్టమైన కాపుదల వారికి అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. అట్లాగే ప్రభా, గోపాలపురం పాస్టర్ గారు గాబ్రిలాని గారి గురించి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు చక్కని ఆరోగ్యమును, శ్రేష్టమైనటువంటి బలమునిచ్చి బిడ్డను లేవనెత్తి బలపరచండి. మీ కృపనిచ్చి నడిపించండి. అయ్యా, మీ దీవెనలతో బిడ్డను నింపండి ప్రభా. ప్రాముఖ్యంగా ప్రతి నరాన్ని, ఎముకను, కీళ్లను ముట్టి స్వస్థపరచమని, మీరే లేవనెత్తి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, చిత్తూరు జిల్లా కుప్పం సైన్స్కి సంబంధించిన ట్రైనింగ్కి వెళ్ళ వెళ్ళడం వల్ల ఈ రో ఇన్ని రోజులు వాక్యం చెప్పడానికి అవకాశం కుదరలేదని మరలా ఈరోజు దేవుని పాదాల చెంతకు మరలా దేవుడు చేర్చాడు. అందుని బట్టి దేవునికే మహిమ. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో ఇరవై రెండవ అధ్యాయం ఐదో చరణం వరకు మనం ధ్యానించామండి ఆదివారం. ఈరోజు ఆరు నుండి ఎనిమిది వచనాలు. కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది చరణాలు మనం ధ్యానం చేద్దామండి. ఆరో చరణం, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. ఈ ఆరో చరణంలో యేసుక్రీస్తు తనను తాను పూర్తిగా అణుచుకొని ఉన్నట్టుగా మనం చూస్తాం. దేవుడు తన పూర్వీకుల ప్రార్థనలకు జవాబులు ఇచ్చాడు. వారికంటే అసలు మానవులందరికంటే అల్పుడనని యేసు చెప్పుకుంటూ ఉన్నారు. ఉన్నవాడను అనేటువంటి మహాగణుడైన ఆయన నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో, నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలండి. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. మరియు ఆయన, ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. నిరంతరము నా నామం ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. అంత గొప్ప శక్తి కలిగిన సర్వోన్నతుడైన ఉన్నవాడను అనువాడనైనటువంటి ఆయన ఈ మాట మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు యాభై ఎనిమిది వచనాలండి. యోహాను సువార్త ఎనిమిది ఇరవై నాలుగు.
కాగా మీ పాపములలోనే మీరు చనిపోవుదురని మీతో చెప్పి తిని, నేను ఆయనని మీరు విశ్వసించని యెడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురు. అంటే ఆయన గొప్ప దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ దాని పై వచనం కూడా చూస్తే, మీరు క్రిందివారు, నేను పైనుండి వాడను, మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధుడను కాను. అంటే దేవుని యొక్క మహా గొప్ప సర్వోన్నతమైనటువంటి ఆయన శక్తి కలిగిన నామాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయన నేను పురుగును అంటున్నాడు. పురుగు అంటే మనుషుల చెప్పుల క్రింద నలిగిపోయిన అల్పజీవి, మనకు తెలుసు. పురుగు కంటే బలహీనమైనది, వికారమైనది, మనుషుల తృణీకారానికి గురయ్యేది మరి ఏదైనా ఉంది అంటే ఆయన మాత్రమే. తాను పురుగునని యేసు ఎందుకు చెప్పుకుంటున్నాడు? ఆయన పాపులకు ప్రతిగా వారిలో అతి నీచులు, హీనులు, బలహీనులైన మనస్థానములో ఆయన ఉన్నాడు కాబట్టే కదా. పాపానికి వ్యతిరేకంగా ఉండే దేవుని కోపాగ్ని భరిస్తూ పాపి స్థానములో నిలిచుండబట్టే ఆయన పురుగును తక్కువ వాడనని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో కూడా ఆ మాటలు మనం చూస్తామండి. రెండు మూడు చరణాలు వచనాలు. లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మెలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అంతగా నలిగిపోయాడు ఆయన. మూడో వచనం, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లని వానుగాను ఉండెను. అంటే మనుషులు చూడడానికే అంత ఇబ్బందికరమైనటువంటి రూపంగా ఆయన రూపం మారిపోయింది. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతే, అంటే మనుషుల చేత తృణీకరించబడిన వాడు అంటే మనుషులే అసలు లెక్క చేయనటువంటి అతి బలహీనమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఆయన్ని మనం చూస్తూ ఉన్నాం. అసలు తృణీకరించబడ్డాడు, మనుషుల వల్ల విసర్జించబడ్డాడు ఆయన. అలాగా అంత మహా గొప్ప దేవుడు, ఉన్నవాడు అనువాడైన అన్న అన్నటువంటి ఆయన ఎందుకు తగ్గించుకున్నాడు, ఎందుకు అలా వ్యసనాక్రాంతుడిగా అయిపోయాడు అని అంటే కేవలం మనల్ని దేవుని బిడ్డలుగా చేయడానికి, మనల్ని ఉన్నతులుగా చేయడానికి, దేవుని బిడ్డలుగా నిలబెట్టడానికి, దేవునితో మనల్ని సమాధానపరచడానికి ఆయన పాపి అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఆరో చరణం అండి, ఇరవై రెండు ఆరు. ఏడో చరణం, నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై తొమ్మిది అండి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలు ఊచుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినములో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. చూసారండి, తలలు ఊచడం, నన్ను చూసి వాళ్ళంతా అలా తల ఊస్తారు, పెద విరుస్తారని చెప్పని కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయములో ప్రవచనం చెబితే దాని నెరవేర్పు ఇక్కడ మనం ముప్పై తొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. అలాగే మార్కు సువార్త పదిహేను ఇరవై తొమ్మిది అండి. మార్కు సువార్త పదిహేను ఇరవై తొమ్మిదిలో కూడా, అప్పుడు ఆ మార్గమును వెళ్ళుచున్న వారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి మూడు దినములో కట్టువాడా, శిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకునమని చెప్పి ఆయనను దూషించిరి. ఆయన్ని అపహాస్యం చేస్తున్నామన్నారు. అపహాస్యం చేస్తూ వాళ్ళు ఆయన్ని వేళాకోళం చేస్తూ చూస్తూ ఉన్నారు. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు అండి. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు. ప్రజలు నిలువబడి చూచుచుండిరి, అధికారులను వీడు ఇతరులను రక్షించును, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తను తాను రక్షించుకునని అపహసించిరి. ఆయన అపహసించడం, తలలో ఊచడం అనేది ఇక్కడ ఏడవ వచన ప్రవచనం ఈ మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో నెరవేర్పుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎనిమిదో చరణం అండి, కీర్తన గ్రంథం ఇరవై రెండు ఎనిమిది. ఆరో వచనం చూసాం, ఏడో వచనం చూస్తే ఎనిమిదో ఎనిమిదో చరణం. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన మనల్ని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన మనల్ని తప్పించునేమో అని అందురు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు అండి. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై మూడు నలభై నాలుగు. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడని చెప్పిన కనుక ఆయన ఆయనకి ఇప్పుడు ఆయనకి ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని విడి తప్పించునని చెప్పిరి. అంటే ఆయనే వచ్చి తప్పిస్తాడు, దేవుడే వచ్చి తప్పిస్తాడు అనేటువంటి మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు ముప్పై ఆరు అండి. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు ముప్పై ఆరు. ప్రజలు నిలువబడి చూచుండి అధికారులను వీడు ఇతరులను రక్షించను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అని ఆయన తను తాను రక్షించుకుని అపహసించిన. అంతటా సైనికులు ఆయన వద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, వాళ్ళు కూడా మాట్లాడతారు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకునమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇరవై రెండవ కీర్తన అంతా కూడా యేసుక్రీస్తు యొక్క మెస్సియా కీర్తనగా మనం చూస్తాం. మెస్సియాగా ఆయన రాబోతున్నాడని కొన్ని వందల సంవత్సరాలకు ముందే రాయబడింది కీర్తన ఇరవై రెండవ అధ్యాయం. అటువంటి ఇరవై రెండవ అధ్యాయం యొక్క ప్రవచనాత్మకమైన కీర్తనలో ఉన్న ప్రతిదీ కూడా ఆయన జీవితంలో చివరి దినాల్లో ఆ శ్రమలు పొందినటువంటి పరిస్థితుల్లో ఆయన నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఆరు వచనం, ఎనిమిదో వచనం, ఏడో వచనం, అలాగే ఇరవై రెండవ అధ్యాయము, అలాగే కొన్ని పాత నిబంధన ప్రవచనాలన్నీ కూడా క్రీస్తు యొక్క శ్రమలను గురించి తెలియజేస్తూ ఉన్నాయి. ఇవన్నీ దేనికోసం అంటే ఆయన మన కొరకు సిలువలో బలియాగమైపోయారు. మనం చేసిన పాపాల కొరకు ఆయన నలుగొట్టబడ్డాడు. మనం పొందిన దెబ్బలకు, మనం చేసినటువంటి వాటికి ఆయన దెబ్బలు తిన్నాడు. నరుల చేత నిందించబడిన వాడని, పురుగులాంటి వాడని, తృణీకరించబడిన వాడని, ఆయన చూసి వారందరూ కూడా ఇలా పెదవిరుస్తారని, ఆయన అపహసిస్తారని, అవన్నీ కూడా ఖచ్చితంగా ఆయన జీవితాల్లో జరిగాయి చివరి దినాల్లో. కాబట్టి ఆయన వాక్యం ఖచ్చితం, ఆయన ప్రవచనం ఖచ్చితం. ఆయన వాక్యం నమ్మితే, ఆయన వాక్యానికి విధేయత చూపించి వాక్యానుసారమైన జీవితం జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని రక్షిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనల్ని ప్రతి పాపం నుండి తప్పించి మంచివారిగా చేస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.